SAMADHANA SAMAYAMBRO.
Praise the Lord. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? మన జీవితంలో మనం ఎంచుకునే దాన్ని బట్టి మన జీవితం ఉంటుంది. ఎలా ఎంచుకోవాలి, ఏ విధంగా ఎంచుకోవాలి, ఇది మనకి చాలామంది పెద్దవాళ్ళు చెప్తుంటారు. కానీ ఒక పక్షి నుంచి మనం నేర్చుకొని ఎలా ఎంచుకోవాలి, అది కూడా పక్షిరాజు ద్వారా అని తెలుసుకోవాలని ఆసక్తి ఉంటే నాతో పాటు ప్రార్థనలు మోకరించి ఏకీభవించండి. మహోన్నతుడా, జీవం కలిగిన మా దేవ, జీవాధిపతి, సర్వాధికారి అయిన దేవ, ఎంతైనా ఎంతైనా నమ్మదగిన దేవుడుగా ఉన్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు నేను చెల్లించుకుంటున్నాను తండ్రి. ఇచ్చిన ఈ అద్భుతమైన సమయాన్ని బట్టి మీకు ఎంతో వందనాలు. మీ ప్రశస్తమైన శ్రేష్టమైన వాక్యాన్ని ప్రభు బోధించే అవకాశాన్ని దయచేశారు. ఏ ఒక్క వ్యర్థమైన మాట నేను మాట్లాడకుండా ప్రతి మాట మీకు మహిమార్థంగా ఉండులాగున సహాయపడి బలపరచమని మేము వేడుకుంటున్నాం. మాకు తెలుసు, మేము విన్నాం, కనైనా మేము మర్చిపోతున్నాం, విస్మయిస్తున్నాం. మమ్మల్ని క్షమించండి తండ్రి. ప్రభువా, మీరు మమ్మల్ని విస్మయించే దేవుడు కాదు, మీరు మమ్మల్ని ప్రేమించే దేవుడు అనే ఆత్మీయ సత్యాన్ని తెలుసుకునే ఆత్మీయ అనుభవంలోకి ఈ వాక్యం ద్వారా నడిపించమని మేము వేడుకుంటున్నాం. యేసు అనుచరులకు అనేక బిడ్డలు వారి ప్రార్థన అవసరతలు పంపించారు. వీటన్నిటిని మీ పరిశుద్ధ పాదాల దగ్గరికి తీసుకొని వస్తున్నాం తండ్రి. వారు ఈ వాక్యాన్ని వింటూ మాకు ప్రార్థన అవసరతలు ఇవ్వకపోయినా వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇవన్నిట్లో ప్రాముఖ్యమైనవి తండ్రి Mr and Mrs Solomon Raj గారి సంతానం కొరకే, శ్వేత MCA ఉద్యోగం కొరకే, అదేవిధంగా దీపక్ శ్రీనివాస్ చారి జాబ్లో వర్కింగ్ ఉన్నారు ప్రభా, వారి ఆత్మీయ ఎదుగుదల కొరకే, వారి పరిచర్య కొరకే, ప్రేమ్ కుమార్ గారు, అశ్విని ప్రభా మే 23న వివాహం ఉంది ప్రభా, ఘనంగా మహిమార్థంగా వారి దాంపత్య జీవితంలో నిబద్ధత సద్భక్తి కలిగి మీకు మహిమ తెచ్చే విధంగా ఉండలాగిన సహాయపడండి. మిస్టర్ అండ్ మిస్సెస్ హర్ష గారి కొరకే, వారి సంతానం కొరకే, పింకీ గారి సుఖప్రసవం కొరకే, జోయల్ గారు షారోన్ గారి పరిచర్య కొరకే, సునీత గారి స్వస్థత కొరకే, సుగరిక గారి గర్భఫలం కొరకే, రాజేశ్వరి ఆంటీ గారి ఆరోగ్యం కొరకే, ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల కొరకే, సుబ్బారావు గారు ప్రభా సునీల్ వివాహం కొరకే, ఎలీషా గారి కొరకే, లారెన్స్ గారు ప్రభా వారి కొరకే, ధర్మరాజు గారి కొరకే ప్రభా, ప్రణీత్ జోయల్ వివాహం కొరకే ప్రభా, శరత్ నోయల్ మరియు రూత్ గర్భఫలం కొరకే, రవికుమార్ దివ్య ఉద్యోగం కొరకే, దిలీప్ ఉద్యోగం కొరకే ప్రభా, వారి మంచి భవిష్యత్తు కొరకే, విజయ్ భాస్కర్ గారి కొరకే ప్రార్థిస్తున్నాం ప్రభా, వారికి ఉన్న ప్రతి సమస్య నుంచి విడుదల కొరకై, జైపాల్ గారి కొరకే ప్రభా, తేజ్పాల్ వివాహం కొరకే ప్రభా, వేదనాయకం గారు వారి కుటుంబం కొరకే, ప్రసాదరావు గారు ప్రభా వారి కుటుంబం కొరకే ప్రార్థిస్తున్నాం. వీరందరినీ మీరు పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అదేవిధంగా ప్రభా కాంతమణి గారి కొరకే ప్రాముఖ్యంగా ప్రార్థిస్తున్నాం, మీరే స్వస్థపరచండి తండ్రి, సహాయపడండి. అదేవిధంగా ప్రభా షారోన్ ఆంటీ గారి కొరకే, ప్రమీలా బాయ్ గారి కొరకే, జయప్రసాద్ అంకుల్ గారి కొరకే, విజయ్ కుమారి గారి కొరకే, ప్రాముఖ్యంగా సంధ్య సుఖప్రసవం కొరకే మేము ప్రార్థిస్తున్నాం. మీరే సహాయపడి బలపరిచి నడిపించమని మేము వేడుకుంటున్నాం. అదేవిధంగా ప్రేమా నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, మా జీవితాల్లో ప్రభువా మిమ్మల్ని ఎంచుకుంటే మా జీవితాలు ఎన్నడూ అన్యాయం జరగదు తండ్రి. కానీ కొన్ని మార్లు మా జీవితాల్లో ప్రభువా మాకు కలిగిన కష్టాలు, మాకు కలిగిన తుఫాన్లు, మాకు కలిగిన ఒంటరితనాన్ని బట్టి ప్రభువా మీరు మమ్మల్ని అర్థం చేసుకుంటారా, మీరు మమ్మల్ని అర్థం చేసుకుంటున్నారా అనే ప్రశ్న మా జీవితాల్లో కలుగుతుంది. మేము విన్నాము, మేము తెలుసుకున్నాం, అయినా మా జీవితాల్లో అపనమ్మకం కలుగుతుంది ప్రభువా. కానీ మా జీవితాల్లో మిమ్మల్ని ఎంచుకొని మీ యందు స్థిరపడి మీ యందు నమ్మకంగా జీవించాలి అని అంటే ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందాలి ప్రభువా. కాబట్టి ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు, వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యని సహాయపడ్డా ఈ కుటుంబం మా ప్రియులు, మా ఆప్తులు మిస్టర్ అండ్ మిస్సెస్ ప్రభాకర్ గారు మరియు ప్రసన్న గారు, వారు జగరగుంటిపాలెం తెనాలి డిస్టిక్ వాస్తవ్యులు. అనుష గారి కొరకే, ప్రదీప్ కొరకే, వారిద్దరు బిడ్డల కొరకే, అదేవిధంగా అక్షయ్ కొరకే కూడా మేము ప్రార్థిస్తున్నాం. ఈ కుటుంబాన్ని మీరు నిండుగా మెండుగా దీవించండి ప్రభువా. వీరికి ఇచ్చిన వాంఛ సర్వలోకానికి సువార్త ప్రకటింపబడాలి. వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యని బలపరిచి ప్రోత్సహించాలని ఇచ్చిన వాంఛను బట్టి మీకు ఎంతో వందనాలు. ఈ కుటుంబంలో ఉన్న ప్రతి ప్రార్థన అవసరతని ప్రభువా, ప్రతి కన్నీటి ప్రార్థనని మీరు ఆలకించి అంగీకరించమని మేము బ్రతిమలాడుతున్నాం తండ్రి. తండ్రి వీరికి అదేవిధంగా వీరితో పాటు ఈ వాక్యం వీరు చేసిన సహాయాన్ని బట్టి ఈరోజు వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న ప్రతి బిడ్డకి, ఈ వాక్యం విని ఆత్మీయంగా బలపడబోతున్న ప్రతి బిడ్డని, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డకి మీరు ఇస్తున్న వాగ్దానము, నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. యెషయా గ్రంథం 60వ అధ్యాయం మొదటి వచనం. అదేవిధంగా వీరికి ఇస్తున్న ఆజ్ఞ, చిన్న మంద భయపడకుడి. లూకా సువార్త 12వ అధ్యాయం 32వ వచనం. దేవా, ఈ కుటుంబాలలో ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ జీవితాలు ఏ భయమున్న ప్రభా మీరు తొలగించి వారిని ప్రభా మీరు లేవనెత్తి తేజరిల్లే పరిస్థితుల్లోకి వారిని మీరు నడిపించి దీవించి ఆశీర్వదించమని, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డని నిండుగా మెండుగా దీవించమని యేసు నామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. దేవుడి నామానికి మహిమ కలుగునుగాక. ప్రార్థనలో నాతో పాటు ఆమేన్ చెప్పిన ప్రతి బిడ్డని దేవుడు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? మానవుని జీవితంలో తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్ అంటే ఈ మాట మీరు గుర్తుపెట్టుకోవాలి. ఏ సంబంధంలోనైనా, ఏ సంబంధమైనా, అది వైవాహిక జీవితమైనా, తల్లిదండ్రులు బిడ్డలైనా, స్నేహితులైనా, ఒక కమిట్మెంట్ అనేది ఉంటుంది. ఆ కమిట్మెంట్లో లాయల్టీ అనేది చాలా ప్రాముఖ్యం. అనగా ఒక నిబద్ధత ఉండాలి, ఒక సద్భక్తి మన జీవితాల్లో కలిగి ఉండాలి. లాయల్టీ అనేది ఒక బాధ్యత కదా, ఒక భారంతో బాధ్యతతో నెరవేర్చవలసింది ఆ సద్భక్తి అనేది మనం గమనించాలి. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఆ కమిట్మెంట్ మన జీవితాల్లో ఉంటే దేన్నైనా మనం జయించగలుగుతాం, దేన్నైనా మనం ఎదుర్కోగలుగుతాం. ఎలాంటి మనసుపర్ధాలు, భేదాభిప్రాయాలు, కష్టం లాంటి పరిస్థితులు వచ్చినా మనం ఎదుర్కోగలుగుతాము అనేది మనం గమనించాలి. ఈ రోజుల్లో నేను ఎక్కడ గమనించినా కమిట్మెంట్ అనేది చాలా తక్కువ అవుతుంది. అది బంధాలలో అయినా, అది పనులలో అయినా, అది సంఘాలలో అయినా, ఎక్కడైనా కూడా కమిట్మెంట్ తక్కువైపోయి ఎంజాయ్మెంట్ చేయాలి, ఇది కాకపోతే ఇంకొకట్లే అనే ఆలోచనలో చాలామంది జీవిస్తున్నట్టు నేను గమనిస్తూ వస్తున్నాను. ఒక సర్వే పరంగా గమనిస్తే ఈ రోజుల్లో పెళ్ళైతే, ఈ తరములో పెళ్ళైతే 2 years లోపు విడాకులు తీసుకునేవారు ఎక్కువగా ఉన్నారంట. 2 సంవత్సరాల లోపు విడాకులు తీసుకునేవారు ఎక్కువగా ఉన్నారు అనేది ఇంకొక సర్వే పరంగా ఈ ప్రపంచంలో అతి ఎక్కువ శాతం విడాకులు కలిగిన దేశం 10లో టాప్ 10లో ఏ ఏ దేశం ఉంది అంటే భారతదేశం. మళ్ళీ మనం దీని గురించి మాట్లాడతాం, దాని గురించి మాట్లాడతాం, అన్నీ మాట్లాడతాం. కానీ భారతదేశము టాప్ 10 కంట్రీస్ డివోర్స్ కేసెస్లో ఒక కంట్రీ ఇండియా అనే మాట ఉంది. కాబట్టి మన జీవితాల్లో కమిట్మెంట్ అనేది ఉందా అనేది ఒకసారి ఆలోచించాలి. ఈ వీడియోని మీరు చూడండి. ఈ వీడియో నేను చూపెడుతున్నప్పుడు నాకు కూడా ఒక ఆలోచన కలిగింది. ఈ రోజుల్లో ఇంత కమిట్మెంట్ ఉందా? అగ్గిపుల్లలు ఇవి. అగ్గిపుల్లల్లో భార్యాభర్తలు ఇద్దరు నడుస్తున్నారు. భార్య కాలిపోతుంది అగ్నిలో, అనగా పుల్ల కాలిపోతుంటే భర్త ఏం చేస్తున్నాడంటే భార్యని హద్దుకొని ఇద్దరు కాలిపోయి అంత కమిట్మెంట్తో వారు జీవించారు. అంటే ఇప్పుడు మీరు కాలిపోండి, మీరు దుంకేయండి అని అనట్లేదు. వారికి ఉన్న కమిట్మెంట్, భార్య బాధని భర్త బాధగా భావించి, భర్త బాధని భార్య బాధగా భావించి జీవించే ఒక కమిట్మెంట్తో, ఒక లాయల్టీ. నేను చెప్పే మాట లాయల్టీ is very important. ఆ లాయల్టీతో మనం జీవిస్తే మనం ఆశీర్వదింపబడతాం, అనేకులు ఆశీర్వాదకరంగా ఉంటాం. మన జీవితాల్లో భేదాభిప్రాయాలు, శోధనలు, అతి ముఖ్యంగా సాతానుడు జోక్యం చేసుకోవడానికి భయపడతాడు అనేది మనం గమనించాలి. అలాంటి కమిట్మెంట్, అలాంటి లాయల్టీ, అలాంటి నిబద్ధత, అలాంటి సద్భక్తి మీ జీవితాల్లో ఉండాలని మీ ప్రియతమ అన్న జోషిన గారు స్థాపించారు. ఆయన కుమారులుగా Bakth Singh అని నేను ప్రతిరోజు 4 పూటలు, ప్రతి శనివారం రోజంతా మీ కొరకు మేము ఉపవాస ప్రార్థనలు చేస్తున్నాం. అతి ముఖ్యంగా ప్రతి శనివారం మీ కొరకు మేము ఉపవాస ప్రార్థనలు చేస్తున్నాం. దేవుడు ఇంత గొప్ప అవకాశాన్ని దయచేసినందుకు దేవాతి దేవుడికి ఎంతో వందనాలు, కృతజ్ఞతలు నేను చెల్లించుకుంటున్నాను. దేవుడు మీ జీవితాల్లో, మీ సంబంధాలలో, అతి ముఖ్యంగా దేవుడితోని మీరు చేసిన కమిట్మెంట్లో సద్భక్తితోని, ఒక లాయల్టీతోని మీరందరూ, మనమందరము జీవించునుగాక. ఆమేన్. మనం హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్లో యెషయా గ్రంథం 40వ అధ్యాయం చివరి 4 వచనాలు ధ్యానిస్తున్నాం. 2 మాటలు, 3 మార్లు 4 వచనాలు. ఆ 2 మాటలు అలసిపోక సొమ్మసిల్లక అనే మాట 3 మార్లు వచ్చింది ఈ 4 వచనాలలో అనేది మనం గమనించాలి. మనం ఎందుకు అలసిపోతున్నాం, మనం ఎందుకు సొమ్మసిల్లే పరిస్థితుల్లో ఉన్నాం అనగా మనం ఎంచుకునే దానిని బట్టి అనేది మనం ధ్యానించాం. ఈరోజు మిగతా 2 పాయింట్లు మనం ధ్యానిస్తాం. రెండోది ఈరోజు point, first point eagle's choice, second point eagle's commitment. నేను ఎందుకు కమిట్మెంట్ అనే మాట, పక్షిలో కమిట్మెంటు, పక్షిలో సద్భక్తి ఏంటిది బ్రదర్ అని మీరు ఒక అనుమానం, ఒక ప్రశ్న రావచ్చు. ఒక యూనివర్సిటీ వాళ్ళు ఒక రీసెర్చ్ చేశారంట. పక్షిరాజు జీవితాన్ని మీద ఒక రీసెర్చ్ చేస్తే ఆ పక్షిరాజు జీవితంలో ఉన్న రీసెర్చ్ పరంగా ఆ పక్షిరాజు ఎవరితోనైతే ఒక సంబంధం కలిగి ఉంటుందో, ఒక సహవాసం కలిగి ఉంటుందో, ఇంకెన్నడూ కూడా ఆ పక్షిరాజు ఇంకొకరి వైపు చూడదంట. అక్కడ ఆ గూడు కట్టుకునే దగ్గరికి వెళ్ళి ఆ నెస్ట్ దగ్గర అక్కడ ఉన్న ఆ ఫెదర్స్ని కానీ ఆ రెక్కలకు ఉన్న వాటిని అన్నింటినీ రీసెర్చ్ చేసి కొన్ని సంవత్సరాల రీసెర్చ్ పరంగా వారు తెలుసుకుంది ఏంటిదనగా, మన భాషలో మాట్లాడితే ఎవరితోనైతే ఒక సంబంధం, ఎవరితోనైతే ఒక వివాహం ఉండి ఎవరితోనైతే పిల్లలు కంటుందో పక్షిరాజు ఇంకొకరితోని మళ్ళీ వెళ్ళదంట. తను చనిపోయేంత వరకు పక్షిరాజు వారితోనే ఉంటుందంట. అందుకే దానికి పక్షిరాజు, అందుకే అది సొమ్మసిల్లదు, అందుకే అది అలసిపోదు, అందుకే తన జీవితాల్లో ఒకరిని ఒకరు అర్థం చేసుకొని సద్భక్తి కలిగి పక్షిరాజు వలె పైకెగురుదామా అనే విధంగా ప్రభువారు అన్నమాట. ఈరోజు మీరు నేను వేసుకోవాల్సిన ప్రశ్న, ఆ నిబద్ధత, ఆ సద్భక్తి, ఆ కమిట్మెంట్, ఆ లాయల్టీ మన జీవితాల్లో మనం కలిగి ఉన్నామా అనేది ఆలోచించాలి. ఈరోజు నేను చాలామంది జీవితాల్లో నేను గమనించినప్పుడు డబ్బు ఒక ప్రాముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. సంబంధాలలో బలపడడానికి, సంబంధాలలో ముందుకు వెళ్ళడానికి కానీ సంతోషంగా ఉండడానికి డబ్బు ఎంతో ప్రాముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. డబ్బు ఉండాలి, నేను ఉండకూడదు అని అంటే డబ్బు ఉండాలి, సరిపోయేంత ఉండాలి, మన జీవితాలు అవసరాలు తీరేంత ఉండేటట్టు డబ్బు ఉంటే మంచిదే, కాదన్నట్టు. కానీ ఎక్కువగా డబ్బు ఉండటం బట్టి మనం సంతోషంగా జీవిస్తాం, ఎక్కువగా డబ్బు ఉండడాన్ని బట్టి మన జీవితాల్లో ఆ సద్భక్తి, ఆ కమిట్మెంట్ ఉంటుంది అనడము మూర్ఖత్వం. ఎందుకు మీరు అడగొచ్చు. ఈ ఫోటోని చూడండి, ఇదాన్ని గుర్తుపట్టారా? ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి ఎవరో తెలుసా? బిల్ గేట్స్. చాలామంది యవనస్తులకు తెలుసు. బిల్ గేట్స్ అనే వ్యక్తి ప్రపంచంలోనే అతి ధనికుడు, అనగా ఒకానొక సమయం వరల్డ్స్ రిచెస్ట్ పర్సన్. ఈ సాఫ్ట్వేర్ కంపెనీస్ మైక్రోసాఫ్ట్ అనే కంపెనీని ప్రారంభించిన వ్యక్తి, అనేకులకి జీవనోపాధాయాన్ని కలిగిస్తున్న వ్యక్తి. ఇతని వివాహ జీవితము 27 సంవత్సరాల వైవాహిక జీవితం. 27 సంవత్సరాలు అనగా ఈయన దగ్గర లేనంత డబ్బుంది. ఈరోజు ఈయన రెండో స్థానంలోనో మూడో స్థానంలో ఉన్నాడు కుబేరుడుగా, అనగా అంత ధనవంతుడుగా ఉన్న వ్యక్తి. కానీ 27 సంవత్సరాల వైవాహిక జీవితము ఈరోజు భార్యాభర్తలు వాళ్ళిద్దరూ విడిపోయారు. మెలిడా తర్వాత బిల్ గేట్స్ అనే ఇద్దరు ఎంతో సేవా కార్యక్రమాలు చేస్తారు, కానీ వారికి ఆ నిబద్ధత, ఆ సద్భక్తి లేదు. ఎందుకు విడిపోవడానికి కారణం అనేది నేను ఒకసారి రీసెర్చ్ చేస్తే క్షమించరాని గుణం కలిగి ఉండడం. వారి మధ్య చిన్న చిన్న భేదాభిప్రాయాలు, చిన్న చిన్న అలవాట్లు, ఇవన్నిటిని బట్టి ఏమైపోయిందంట, వారి జీవితాల్లో ఆ దూరం పెరుగుతూ వచ్చి వారు ఒకరిని ఒకరు సహకారంగా, ఒకరిని ఒకరు అర్థం చేసుకొని, ఒకరిని ఒకరు ఆ భేదాభిప్రాయాలు దూరం చేసుకునే విధంగా జీవించకుండా వారు ఏమి చేశారు అనంటే విడిపోవడానికి వృద్ధాప్యంలో 27 సంవత్సరాల వైవాహిక జీవితం గడిపాక వారు ఈరోజు విడిపోయారు. కానీ పక్షిరాజు తను మరణించేంత వరకు ఆ కమిట్మెంట్తోనే అవి జీవిస్తాయి. తుఫాన్లు వచ్చినా, ఎండొచ్చినా, ఎలాంటి పరిస్థితి వచ్చినా, బలహీనపడే పరిస్థితులు వచ్చినా, తన జీవితంలో రెక్కలన్నీ తీసేసుకొని ముక్కుని బండకు రాసేసి నూతనత్వంలోకి రావాలి అనే పరిస్థితులు వచ్చినా కూడా వారిద్దరూ కలిసే ఉంటారు. ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్నవారు తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, మన జీవితాల్లో ఆ కమిట్మెంట్ మన జీవితాల్లో కలిగి ఉన్నాం. మీరు చాలామంది అనొచ్చు, బ్రదర్ మా వైవాహిక జీవితంలో ఫుల్ కమిట్మెంట్గా ఉన్నాం బ్రదర్, నా భార్య నా భర్తని నేను సర్వంగా మా చూస్తాను బ్రదర్. దేవుడి నామానికి స్తోత్రం. దేవుడు మిమ్మల్ని దీవించి మీ వైవాహిక జీవితాన్ని ఇంకా దీవించను కాక. మరి దేవుడితో నా కమిట్మెంట్ ఉందా? నీ వైవాహిక జీవితం ఇంకా బలపడాలి, మీ వైవాహిక జీవితం ఇంకా ఆశీర్వదింపబడాలంటే దేవుడితో నా కమిట్మెంట్ కలిగి ఉన్నా. తుఫాను లాంటి పరిస్థితులు రాగానే, ఎండ ఎక్కువగా వేడి వచ్చినప్పుడు, అలాంటి వేడి కలిగిన ఒక అగ్ని లాంటి పరిస్థితులు రాగానే దేవుడు ఎక్కడ, దేవుడు ఎక్కడ, దేవుడు ఎక్కడ, దేవుడు ఏం చేయట్లేదు అయిపోయింది, దేవుడి నుంచి దూరం అయిపోయాం. కానీ పక్షిరాజు ఆ విధంగా చేయట్లేదు. హీఈస్ కమిటెడ్ అనేది మనం గమనించాలి. ఆ కమిట్మెంట్ మన జీవితాల్లో కూడా మనం కలిగి ఉంటే మనం కూడా అలసిపోము, మనం కూడా సొమ్మసిల్లం. ఈరోజు ఆ కమిట్మెంట్ లేకుండా ఉండడానికి ప్రాముఖ్యమైన కారణం బోరింగ్ మ్యారేజ్ లైఫ్. ఏ బోరింగ్ అండి, లెగుస్తున్నాం, పని ఇంట్లో పనులు చేయాలి, ఆయన ఆఫీస్కి వెళ్తాడు, వస్తాడు, టీవీ చూస్తాడు, తింటాం, పండుకుంటాం, ఇదేనండి జీవితం అనే విధంగా ఆలోచన కలిగి ఉండడం. లేకపోతే ఎప్పుడు చూడండి సనుగుతూనే ఉంటుంది నా భార్య, ఎప్పుడు చూడండి గొనుగుతూనే ఉంటుంది నా భార్య. భార్యకున్న కంప్లైంట్, ఎప్పుడు నేను ఏదైనా పంచుకుందామంటే వినడండి, పడుకుంటాడు, గురక పెడుతుంటాడు, లేకపోతే ఫోన్ మీదనే ఉంటాడు, ఫోన్ తీసుకొని బాత్రూంలోకి వెళ్తే గంటలు గంటలు ఉంటాడు అనే కంప్లైంట్లు ఇవి. లేకపోతే జాబ్లో కమిట్మెంట్ ఉండదు, విశ్వాసంలో కూడా కమిట్మెంట్ ఉండదు. ఎందుకనగా వేరే వేరే ఆటలపై కాన్సన్ట్రేట్ చేస్తుంటాం. కానీ ఇక్కడ పక్షిరాజు తను ఎవరితోనైతే సహవాసం, ఒక బంధం కలిగి ఉందో, ఎంత కమిట్మెంట్తో ఉందంటే ఈరోజు ఆ క్రీస్తుతో కలిగిన బంధంలో మనకు ఆ కమిట్మెంట్ మనం కలిగి జీవిస్తున్నామా అనేది ఒక్కసారి మనము ఆలోచించాలి. మనం సొమ్మసిల్లిపోతున్నాం, మనం అలసిపోతున్నాం. కానీ ఎందుకు పక్షిరాజు సొమ్మసిల్లక అలసిపోవట్లేదు అనగా తన పర్సివరెన్స్, ఏ విధంగా తన జీవితంలో జీవితాన్ని అప్రోచ్ కావాలి, ఒక కమిట్మెంట్తో ఉండాలి అనే విధంగా అప్రోచ్ అవ్వడాన్ని బట్టి అది సొమ్మసిల్లక అలసిపోకుండా జీవిస్తుంది. ఈరోజు మన జీవితాల్లో మనకు కలిగే ప్రతి కష్టానికి, ప్రతి భేదాభిప్రాయాలకి, ప్రతి మనసు పరదాలకి అప్రోచ్ ఏంటిది? The approach ఒక పట్టుదలతోనే అది అప్రోచ్ చేస్తున్నప్పుడు కమిట్మెంట్తో నుండి సమస్త శ్రమలని, తుఫాన్లని, ఎండవి తీవ్రతని అన్నింటినీ ఎదుర్కొంటున్నప్పుడు మన అప్రోచ్ ఏ విధంగా, మన పర్సివరెన్స్, మన జీవితాల్లో ఎలా మనం బలపరుచుకుంటున్నాం, ఎలా మన కమిట్మెంట్ కలిగి మనం జీవిస్తున్నాం అనేది ఆలోచించాలి. ఈరోజు తల్లిదండ్రులు బిడ్డలు బట్టి అలసిపోయి ఉండొచ్చు, భార్య భర్తను బట్టి, భర్త భార్యను బట్టి అలసిపోయి ఉండొచ్చు, లేకపోతే వారి జీవితాల్లో సొమ్మసిల్లే పరిస్థితులు ఉండొచ్చు, మన పరిస్థితులను బట్టి మన జీవితంలో విజయం రాకుండా ఇలాంటి పరిస్థితులు మనం కూడా అలసిపోయి ఉండొచ్చు. కానీ నువ్వు ఏ దృష్టితోని చూస్తున్నావు, ఏ విధంగా వాటిని ముందుకు కొనసాగిస్తున్నావు? నువ్వు చూడవలసింది క్రీస్తు దృష్టితో చూడు. నువ్వు అప్రోచ్ అయితే క్రీస్తు వలె నువ్వు అప్రోచ్గా నీ జీవితంలో ఆ కమిట్మెంట్తో దేవుడు ఏ విధంగా కమిటెడ్గా ఉన్నాడు మన జీవితాలు, ఎంత గొప్ప రీతిలో ఆయన మన పట్ల నిబద్ధత కలిగి సద్భక్తి కలిగి ఉన్నారు, మనం కూడా ఆ విధంగా జీవిస్తే సమస్త శ్రమలని మనం జయించునుగాక. Amen. Eagles choice, eagles commitment, మూడోది ఈగిల్స్ కాన్ఫిడెన్స్ అనేది మనం గమనించాలి. ఏంటిది ఈగిల్స్ కాన్ఫిడెన్స్ అనేది మనం గమనిస్తే, తన జీవితంలో 40 సంవత్సరాలు వచ్చే వరకు ఈ పక్షిరాజు బలహీన పడిపోతుంది. అది ముందు ఎగిరే అంత పైకి అది ఎగరలేని పరిస్థితుల్లో ఉంటుంది. ఇలాంటి సమయంలో అదేమి చేస్తుందంటే తన రెక్కలన్నీ పీకేసుకొని ఆ ముక్కుని ఒక బండకు రాసేసి నూతనమైన రెక్కలు, నూతనమైన ముక్కు వచ్చే వరకు, ఆ పీక్ అనేది వచ్చే వరకు అది వేచి చూస్తుంది. అది ఎప్పుడైతే తిరిగి వస్తాయో అధికంగా 30 సంవత్సరాలు అది బ్రతుకుతుంది. ఈ వీడియోస్ అన్నీ మా యూట్యూబ్ ఛానల్లో, ఈ యూట్యూబ్ ఛానల్లో నేను పెట్టాను, వీడియోస్తో సహా పెట్టాను, మీరు చూడండి. శత్రువుని ఏ విధంగా జయించుకుంటుంది అనేది కూడా మా యూట్యూబ్ ఛానల్లో నేను పెట్టాను, మీరు చూడండి. ఇక్కడ ఒక మనిషికి ఒక కాన్ఫిడెన్స్ రావాలి, తనపై ఒక ఆత్మవిశ్వాసం రావాలి అని అంటే ఒక రిజల్ట్ కోసం వేచి చూడాలి. అనగా తన జీవితంలో దేవుడిపై ఆధారపడి, దేవుడి దృష్టిపరంగా చూసి, దేవుడు ఏ విధంగా అయితే పర్సివరెన్స్ కలిగి ఉన్నారు, ఏ విధంగా అప్రోచ్ అవుతున్నారు, ఆ విధంగా కలిగి ఒక పట్టుదలతోని జీవిస్తే తప్పనిసరిగా మన జీవితాల్లో ఆత్మవిశ్వాసం కలిగి మనం విజయం పొందుకుంటాం. కానీ మనిషి జీవితంలో మీరు ఆలోచించండి, ఈ రోజుల్లో మనిషి జీవితంలో అతి కష్టమైనది ఏంటిది అననగా వేచి చూడడమే అతి కష్టమైన పని. వేచి చూడడమే. ఈ వేచి చూడలేకపోతున్నాడు మనిషి, అసహనానికి గురవుతున్నాడు మనిషి అనేది ఈ లోకంలో ఉన్నవారు తెలుసుకొని మీరు గమనించండి. షార్ట్స్ అనేది 60 minutes ఉంటాయి, రీల్స్ అనేది 1.5 మినిట్ ఉంటుంది. మన జీవితాలు ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ప్రోగ్రామ్ ఎవరు చూడలేకపోతున్నారు కదా. ఈరోజు మా ఇంట్లో కూడా పిల్లలు ఉన్నారు, నా పిల్లలు, మా అన్నయ్య గారి పిల్లలు, మా అక్కయ్య గారి పిల్లలు, వీళ్ళు చూస్తే యూట్యూబ్లో వారు ఒక షార్ట్స్ చూసి వెంట వెంటనే చేస్తారు. నేను అంటాను అలా కాదు, కార్టూన్ చూడండి, లేకపోతే దేవుడిది ఏదైనా ప్రోగ్రామ్ చూడండి, మీకు ఒక పేషెన్స్ లెవెల్ పెరుగుతా. లేదు లేదు మా చూడలేము, అంత ఓపిక లేదు. కానీ పక్షిరాజు మీరు గమనిస్తే ఒక లక్షణం, the confidence, నేను ఇవన్నీ తొలగించేసుకుంటే నాకు మళ్ళీ నూతన బలం వస్తుంది.
ఆ నూతన బలం బట్టి నేను ఇంకా అధికంగా 30 సంవత్సరాలు బ్రతుకుతాననే కాన్ఫిడెన్స్లో she has that confidence that she will come back. తనకున్న ఒక నమ్మకం, ఆత్మవిశ్వాసం ఏంటిదంటే, నేను బలహీనపడ్డా, నన్ను బలహీనపరిచేవన్నీ నేను తొలగించుకుంటే నేను తిరిగి రాగలుగుతాను అనే ఆత్మవిశ్వాసం తన జీవితంలో కలిగి ఉంటుంది. ఈరోజు నీ నా జీవితాల్లో గమనించాలి, మనల్ని బలహీనపరిచేవి, మనల్ని దేవుడి నుంచి దూరపరిచేవి ఏవేవి ఉన్నాయి? మన ఆలోచనలు, మన మాటలు, మన ప్రవర్తన, మన స్వభావము, ఇవన్నీ మనల్ని బలహీనపరుస్తాయి. ఎప్పుడైతే ఆ నెగిటివ్ ఆలోచనలు, దురుసుగా మాట్లాడేవి, ఇష్టానుసారంగా మాట్లాడేవి, నిరాశ నిస్పృహ కలిగిన జీవితాన్ని, ఆలోచనలు అన్నింటినీ తొలగించుకుంటే God will bring us back. God will bring us back. కానీ మన జీవితాల్లో మనం ఆలోచన, will not come back. నేను మళ్ళీ తిరిగి అలాంటి జీవితాన్ని ఎక్కడ జీవిస్తాను బ్రదర్? తిరిగి నా జీవితంలో అలాంటి అనుభవాలు, అలాంటి విశ్వాసం రావడం కష్టము బ్రదర్. నేను పాపిని బ్రదర్, నేను అలసిపోయాను బ్రదర్ అనే విధంగా ఉంటుంది. కానీ మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ వచనాలలో రాయబడ్డ మాట ఏంటిదనగా, ఒకసారి 29వ వచనాన్ని మనం గమనిస్తాం. యెషయా గ్రంథం 40 అధ్యాయం 29వ వచనం.
సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయువాడు ఆయనే.
అంటే ఏమంటున్నారు ఇక్కడ దేవుడు? శక్తి లేని వారికి బలావృద్ధి, అనగా ఆయన శక్తి మనకిస్తానంటున్నాడు దేవుడు. ఆయన శక్తి, he will give power to the powerless. అంటే ఆయనలో ఉన్న శక్తిని దేవుడు మనకి ఇవ్వాలని ఆశ కలిగినప్పుడు మన జీవితాల్లో మనం ఆ ఆత్మవిశ్వాసంలో ఉండి, దేవుడు నాకు శక్తి ఇచ్చే దేవుడు, నేను తిరిగి ఏదైనా సాధించగలుగుతాను, తిరిగి నా జీవితంలో నేను పొందుకోగలుగుతాను, కోల్పోయినవన్నీ, విడిపోయినవన్నీ నేను తిరిగి తెచ్చుకోగలుగుతాను అనే ఒక ఆత్మవిశ్వాసం మన జీవితాల్లో మనం కలిగి ఉన్నాము. ఆ ఆత్మవిశ్వాసం మనం కలిగి ఉండాలి అంటే క్రీస్తుని ఎంచుకోవాలి. ఆ ఆత్మవిశ్వాసం మనం కలిగి ఉండాలంటే ఎంచుకున్న క్రీస్తు యొద్ద నిబద్ధత, సద్భక్తి కలిగి మనం జీవిస్తే ఆ కాన్ఫిడెన్స్ మన జీవితాల్లో వస్తుంది. God wants to re-energize you. God wants to restore everything what you have lost. దేవుడు నువ్వు కోల్పోయినవన్నీ తిరిగి పొందుకునే విధంగా దేవుడు నిన్ను దీవించాలని ఆశ కలిగి ఉన్నారు అనేది గమనించాలి. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే మీరు గమనించండి, సహనము లేకుండా మనం బ్రతకడాన్ని బట్టి పాపంలోకి మనం వెళ్ళిపోతాం, పాపంలోకి వెళ్ళిపోతాం. సమూయేలు గారు రాసిన మొదటి గ్రంథం 13వ అధ్యాయంలో మీరు గమనిస్తే సౌలు అనే వ్యక్తి సహనం లేదు, ఓర్పు లేదు. సమూయేలు గారు వస్తారు బలి అర్పించి, అంత ఓర్పు లేకుండా నిర్ణయాన్ని తీసేసుకోవడాన్ని బట్టి తరతరాలుగా ఆయన రాజ్యము, ఆయన బిడ్డలు ఉండవలసిన ఆ కిరీటాన్ని ఆయన కోల్పోయాడు. దావీదు గారి జీవితాన్ని మీరు గమనిస్తే ఆయన పాపం చేశాడు. ఆయన పాపం చేసిన దేవుడు ఆయనను క్షమించాడు. తిరిగి ఆయనని పునరుద్ధాన అనుభవంలోకి తీసుకొని వచ్చి దేవుడు ఆయన జీవితాన్ని దేవుడికి మహిమార్థంగా తీర్చిదిద్దారు. ఏలియా గారి జీవితాన్ని ఆయన అలిసిపోయాడు. ఇంకా నేను కాదండి, నేను తట్టుకోలేను, ఇంకా నేను భరించలేను, మరణాపేక్ష కలిగిన వ్యక్తి. కానీ దేవుడు ఏం చేశారు? ఆయనను తిరిగి తీసుకొచ్చారు. ఆయనలో తిరిగి ఆత్మవిశ్వాసాన్ని తీసుకొచ్చి ఏదైతే జెజబెల్ దగ్గర పలికారో అది నెరవేర్చేటట్టు దేవుడు చేశారు. నీ నా జీవితాల్లో మనం ఆలోచించవలసింది, గమనించవలసింది, దేవుడికి నీ జీవితంలో నువ్వు పొందుకున్న మోసాన్ని, నువ్వు పొందుకున్న ఈ విరిగి నలిగిపోయిన పరిస్థితిని, నువ్వు పొందుకున్న విడిపోయిన పరిస్థితిని దేవుడు అర్థం చేసుకుంటారు. నీకెన్నో మాటలు చెప్పి నేను మైమర్చిపోయి వారు నేను వదిలేసే బాధ దేవుడు అర్థం చేసుకుంటారు. ఎందుకు అనంటే పేతురు గారు ఏం చేశారు? కత్తి పడని అను మన మాటల్లో చెప్తున్నాను, నేను ప్రాణం అడ్డు పెట్టేస్తాను, నీ దగ్గరికి ఎవరు వస్తారో నన్ను కత్తి తీసేసి చెవు కోసేసి అన్నీ చేసేసాను. ఎప్పుడైతే అక్కడ ఉందో అత్తాపత్త లేకుండా వెళ్ళిపోయారు. కానీ దేవుడు ఏం చేశారు? తిరిగి తీసుకొచ్చారు. తిరిగి ఆయనలో ఆత్మవిశ్వాసం తీసుకొచ్చి ఏ విధంగా పునరుద్ధానుడైన దేవుడు శిష్యులో మొట్టమొదటిగా కనపడింది పేతురు గారికి, ఆ విధంగా దేవుడు ఆయనని తిరిగి ఆయన ఆత్మవిశ్వాసాన్ని పొందుకునేటట్టు చేశారు. ఈరోజు నీ నా జీవితాల్లో పౌలు గారి జీవితాన్ని ఒక మత ఉన్మాదిగా బ్రతికిన వ్యక్తి, కానీ దేవుడు ఆయన జీవితంలో క్రీస్తు కొరకు జీవించే, నేను బ్రతుకుట క్రీస్తే చావైతే లాభం అనే విధంగా జీవించేటట్టు దేవుడు ఆయనను తిరిగి ఆ పాపపు ఊబి, ఆ మత ఉన్మాదత్వంలోంచి ఆయన తిరిగి తీసుకొచ్చి ఆయన నిలబెట్టాడు. ఈరోజు దేవుడు ఆయన శక్తిని నీకు ఇవ్వాలని, నీకు ఆ శక్తి కావాలంటే క్రీస్తుని ఎంచుకోవాలి. నీకు ఆ శక్తి కావాలంటే నిబద్ధత కలిగి సద్భక్తి కలిగి జీవించాలి. నీలో ఆ ఆత్మవిశ్వాసం కావాలి, ఆ శక్తి నీ జీవితంలో కావాలంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే ఈ వీడియోని ఒక్కసారి చూడండి. ఈ వీడియోలో చూస్తే పెద్ద పెద్ద జంతువులు, ఎద్దులు, ఆవులు, దానికి పోటీగా ఏదొస్తుంది? నేను బాత్ అంటామో కోడి అంటామో ఏంటిదో కానీ మీరు అర్థం చేసుకోండి. కానీ దృశ్యాన్ని మీరు చూస్తే మీకు అర్థమవుతుంది the confidence, తనకున్న ఆత్మవిశ్వాసం, నేను ఎదుర్కోగలుగుతాను, నేను జయించగలుగుతాను అనే కాన్ఫిడెన్స్ ఎందుకు వచ్చింది? ఆ ఆవు గట్టిగా ఒక తన్ను దన్నినా, లేకపోతే ఆవు గట్టిగా ఏదైనా చేసినా ఆ బాతు కానీ ఆ కోడి కానీ ఎగిరిపోయి చచ్చిపోయేది. కానీ ఇలా ఎదుర్కొంటుంది. మీరు చూడండి, ఈరోజు మన జీవితాల ఆ ఆత్మవిశ్వాసం పక్షిరాజుకుంది. నేను తిరిగి వస్తాను, నేను తిరిగి మళ్ళీ నా పునరుద్ధాన శక్తిని నేను పొందుకోగలుగుతాను అనే ఆత్మవిశ్వాసం ఉంది. నేను సొమ్మసిల్లి అలసిపోయి ఉన్నప్పటికీ నేను తిరిగి పొందుకోగలుగుతాను అనే పరిస్థితులు ఉన్నప్పటికీ ఈరోజు నీ నా జీవితాల్లో దేవుడిపై ఆ నమ్మకం ఉందా? దేవుడిపై ఆ విశ్వాసం కలిగి మనం జీవిస్తున్నామా అనేది ఆలోచించాలి. ఈరోజు నీ నా జీవితాల్లో మనకు ఆత్మవిశ్వాసం రావాలంటే ఏదో ఒక కారణం ఉండాలి కదా, ఏదో ఒక కారణం ఉండాలి. Why not that reason be Jesus Christ? ఎందుకు ఆ ఆత్మవిశ్వాసాన్ని మనం పొందుకోవాలంటే ఎందుకు క్రీస్తు కాకూడదు? ఎందుకు క్రీస్తు కాకూడదు? ఆ క్రీస్తుపై ఆధారపడి ఉంటే నీళ్లపై నడిపించిన దేవుడు, నీళ్ళని చీల్చిన దేవుడు, బండలోంచి నీళ్లు తేగలిగిన దేవుడు, చేదుగా ఉన్న నీళ్ళని మధురంగా మార్చగలిగిన దేవుడు. ఆ దేవుడిపై నువ్వు ఆధారపడితే, నీలో కూడా విశ్వాసం కలిగితే నువ్వు కూడా పునరుద్ధాన శక్తిని నువ్వు కూడా పొందుకోగలుగుతావు. నువ్వు అలసిపోయి ఉన్న పరిస్థితుల్లో ఉన్నా, సొమ్మసిల్లిపోయే పరిస్థితుల్లో ఉన్నా దేవుడు తిరిగి నీ జీవితాల్లో పునరుద్ధాన అనుభవం నీ తేనుగాక. ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్నవారు తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, దేవుడు ఈరోజు నేను అడుగుతున్న ప్రశ్న, ఆ నిబద్ధత, కమిట్మెంట్ నీ జీవితాల్లో ఉందా? దేవుడికి నీ ఒంటరితనాన్ని తెలుసు, దేవుడికి నీ విరిగి నలిగిపోయిన పరిస్థితులు తెలుసు, దేవుడు నిన్ను ప్రమాణాలు చేసిన వారు వదిలేసిన ఆ పరిస్థితులు దేవుడికి తెలుసు, ఎందుకంటే ఆయన అనుభవించారు. కానీ నీ జీవితంలో ఆ కమిట్మెంట్ నీ జీవితాల్లో ఉందా? ఆ నిబద్ధత నీ జీవితాల్లో నువ్వు కలిగి ఉన్నావా అనేది ఆలోచన. ఒక పక్షిరాజు తనతోని జీవిత భాగస్వామిని ఎంచుకున్న ఆ పక్షితోని జీవితకాలం ఉంటుంది. ఈరోజు మన జీవితాల్లో ఆ కమిట్మెంట్, మన సంబంధాలలో, మనం చేసిన ప్రమాణాలలో, మనం తీసుకున్న రక్షణ అనుభవంలో అతి ముఖ్యంగా దేవుడి పట్ల కమిట్మెంట్తో, నా లాయల్టీతో మనం జీవిస్తున్నాం. మీరు ఒక్కసారి గమనించాలి, మనం ఎప్పుడైనా అపనమ్మకంగా ఉన్నా, లేకపోతే ఎప్పుడైనా మన జీవితాల్లో భార్యను కానీ భర్తను కానీ మోసం చేస్తే అది తప్పు కాదు. మనం కావాల్సని మనకు అన్ని ఊహలతో చేసింది అది తప్పని పరిశుద్ధాత్మ దేవుడు మనకు చెప్పుతున్న ఆ సద్భక్తిని మనం కోల్పోయి మనం జీవిస్తుంటాం. కానీ దేవుడు ఈరోజు నీలో ఆ కమిట్మెంట్ తీసుకొని రావాలంటే క్రీస్తును నువ్వు ఎంచుకోవాలి. నీలో ఆ విశ్వాసం కావాలి అంటే క్రీస్తుని ఎంచుకోవాలి. ఇది ఎప్పుడైతే బలహీన పడుతుందో, ఎప్పుడైతే సొమ్మసిల్లుతుందో, మళ్ళీ పునరుత్థాన అనుభవంలోకి వచ్చే అనుభవంలోకి ఆ బండ దగ్గరికి వెళ్ళి తను అన్నీ చెయ్యగా, బలహీన పడేవన్నీ తొలగించుకోగా నూతన శక్తితోని తిరిగి పక్షిరాజు వచ్చినట్టు దేవుడు నీకు కూడా దావీదు గారికి ఇచ్చిన అవకాశాన్ని, నీకు కూడా ఏలియా గారికి ఇచ్చిన అవకాశాన్ని, పేతురు గారికి ఇచ్చిన అవకాశాన్ని, పౌలు గారికి ఇచ్చిన అవకాశాన్ని దేవుడు ఈరోజు ఇవ్వాలని ఆశ కలిగి ఉన్నారు. ఆ కార్యం నీ జీవితాల్లో జరగాలి, ఆ కమిట్మెంట్ నీ జీవితాల్లో రావాలి. ఈ వీడియోని మీరు చూస్తే భార్య కాలిపోతుంటే భర్త వదిలేయలేదు, భర్త కూడా కలిసి ఉన్నాడు. అంత కమిట్మెంట్ నీ జీవితాల్లో రావాలి. నీలో కూడా ఆ కాన్ఫిడెన్స్ రావాలి. ఒక చిన్న కోడి లాంటిది ఎద్దులు ఆవులు లాంటి వాటితో పోరాడడానికి భయపడకుండా ఉంది. అలాంటి ధైర్యం నీ జీవితాల్లో రావాలి అంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఉన్న పాటున ఉన్న చోటున మన పాపాన్ని మనం ఒప్పుకోగలిగితే, దేవుణ్ణి సొంత రక్షకునిగా మనం అంగీకరించగలిగితే, పక్షిరాజు వలె పైకి ఎగిరేటట్టు దేవుడు నిన్ను చెయ్యునుగాక. నువ్వు సొమ్మసిల్లక అల్లియక నువ్వు ముందు కొనసాగే విధంగా దేవుడు నిన్ను దీవించునుగాక. ఆ కార్యం జరగాలంటే ఈరోజే ఒక నిజమైన యేసు అనుచరుడిగా మారాలి. ఎందుకనగా యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది మీరు ఎవ్వరూ మరవకండి. ముగించుకునే ముందు ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. మహోన్నతుడా, జీవంగల దేవా, జీవాధిపతి, సర్వాధికారి అనే దేవా, ఇచ్చిన అద్భుతమైన సమయాన్ని బట్టి ఎంతో వందనాలు ప్రభా. అద్భుతమైన రీతిలో మీ పరిశుద్ధ వాక్యం అందరితో మాట్లాడినందుకు ఎంతో వందనాలు. పరిశుద్ధుడైన దేవా, ఈ వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకున్న ప్రతి బిడ్డని దీవించండి. వాక్యం విన్న ప్రతి బిడ్డని ప్రభా మీ నామం మహిమార్థంగా జీవించి వారి జీవితాల్లో ప్రభా పునరుద్ధాన అనుభవం వారి జీవితాలు అనుగ్రహించమని మేము వేడుకుంటూ యేసు నామం అడిగి వేడుకున్నాము తండ్రి, ఆమేన్. ఎండలు తీవ్రంగా ఉన్నాయి. మళ్ళీ వచ్చే వారం మిమ్మల్ని కలుసుకునేంత వరకు దేవుడు మిమ్మల్ని కాచి కాపాడునుగాక. మీరు కూడా జ్ఞానవంతంగా మీ ఆరోగ్యాలని జాగ్రత్త వహించండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు Bakht Singh నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారు, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.